నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పిఠాపురం టౌన్లో గల ప్రైవేట్ స్కూల్లో గల పట్టభద్రులు, ప్రభుత్వ పాలిటెక్నిక్ టీచర్స్ పట్టభద్రులను పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మగారు మరియు ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచార పరిశీలకులు, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత Urban Finance Development Corporation Chairman Shri Peela Govind Satyanarayana గారు కలిసి కూటమి ప్రభుత్వం బలపరిచిన ఉభయ గోదావరి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించడం జరిగింది.
ఈ వన్ వేస్తే ఇన్వాలిడ్, రోమన్ లెటర్ వన్ వేస్తే ఇన్వాలిడ్, టిక్ పెడితే ఇన్వాలిడ్, ఓఎన్యు వన్ రాస్తే ఇన్వాలిడ్, తెలుగులో వన్ రాస్తే ఇన్వాలిడ్. ఈ నిలువ గీత ఇలాగే మీరు పేపర్లో వాల్యుయేషన్ చేస్తారు కదా, అందరూ అక్కడ లోపల కూడా పెన్ను కూడా అక్కడ వాళ్ళు ఆ ఇంకో పెన్ను, ఆ పెన్నుతోటే మీరు అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు బలపరిచినప్పుడు మొదటి ప్రాధాన్యం ఓటు మనకి అక్కడితో సరిపెట్టండి. రెండు వేద్దాం మూడు వేద్దాం అంటే మొదటికి నష్టం, ఫస్ట్ ఓటు వీక్ అవుతుంది, పర్సంటేజ్ వీక్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఓటు వేసి మీరు సపోర్ట్ చేస్తారని అందరినీ కోరుకుంటున్నాం. ప్రైవేట్ కాలేజీ బిల్లులు అన్నీ కూడా స్టార్ట్ అయినాయి. మొన్న రెండు వందల తొంభై ఆరు కోట్ల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు ఫస్ట్ రేట్ మూడు వందల కోట్లు రిలీజ్ చేశారు. ఉన్నాయి కదా మీకు అమ్మఒడి.